Praise lord. December 21వ తేదీ 2023. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము 60 అధ్యాయము 2వ వచనము. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, దేవుడు మన మీద ఉదయించుచున్నాడు. ఇశ్రాయేలీలు అరణ్యంలో యాత్ర చేస్తున్న కాలంలో షకీనా మహిమతో ఇశ్రాయేలీయులు సర్వ సమాజమునకు తన్ను తాను ప్రత్యక్షపరచుకునేవాడు. ఈ దినమున కూడా ఆయన నీకు రావాల్సిన ఆశీర్వాదం మీద ఉదయించుచున్నాడు, నీ కష్టముల మీద ఉదయించుచున్నాడు, నీ సమస్యల మీద ఉదయించుచున్నాడు, నీ ఆరోగ్యం మీద ఉదయించుచున్నాడు, నీ అభివృద్ధి మీద ఉదయించుచున్నాడు. అన్నిటికన్నా ముఖ్యంగా నీ ఆధ్యాత్మిక జీవితం మీద ఉదయించుచున్నాడు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.